మన ఛానల్ ఫస్ట్ టైం 2+ మిలియన్ వ్యూస్కి రీచ్ అయిందండి. Hello everyone, welcome back to joystar chocos. ముందుగా మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. నా ఛానల్లో మిలియన్ అనే వర్డ్ ఎంత త్వరగా చూస్తానని అస్సలు అనుకోలేదండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. మరి ఒకసారి మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. దేవుని దయ వల్ల కష్టపడింది వృధాగా పోదు అంటారు కదండి. ఈరోజు నాకు కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దక్కిందండి. దీని వెనకాల ఎన్నో నిరాశలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపానండి. అంతేకాకుండా నా హెల్త్ని కూడా పణంగా పెట్టానండి. సడన్గా ఈ వీడియో వైరల్ అయ్యేసరికి అవన్నీ పోయింది. నేనైతే రెస్ట్ లేకుండా బిజీ అయిపోయానండి. అన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయి. 1000+ ఎంక్వైరీస్ అండి, 3000+ సబ్స్క్రైబర్స్ వచ్చాయండి. మన ఛానల్ ఇదొకటే కదండి, చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి. అందరూ ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇవే కాదండి, మీ ముందుకి నేనైతే ఇంకా చాలా న్యూ డిజైన్స్ తేబోతున్నానండి. అవన్నీ మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. అంతేకాకుండా ఇంకా క్రిస్మస్ అయితే దగ్గర పడిపోయింది కదండి. మీ క్రిస్మస్ సేల్ గురించి అయితే నేను అనౌన్స్ చేయాలనుకుంటున్నానండి. క్రిస్మస్కి అయితే నేను మంచి ఆఫర్స్ తేబోతున్నానండి. ఓల్డ్ డిజైన్సే కాకుండా ఇంకా న్యూ డిజైన్స్, అంతేకాకుండా కొన్ని ప్రోడక్ట్స్ కూడా నేను లాంచ్ చేయబోతున్నానండి. మంచి ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేబోతున్నాను. ఒక వన్ వీక్లో అవన్నీ కూడా మీకు నేను అయితే ఇంట్రడ్యూస్ చేస్తానండి. ఈ ఆఫర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా ఒక్క లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you everyone.